అన్న మిత్రుడు 57 ఉపకుల సంఘాల నాయకులు byri venkatesh గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తీశానా? జేబీ మిత్రులారా, అందరికి కూడా సామాజిక ఉద్యమ వందనాలు. నా పేరు byri venkatesh మోచి, ఎస్సీ 57 కులాల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా 4 రాష్ట్రాల్లో కూడా మన అన్ని కులాలను ఏకం చేస్తూ ఇవాళ దళితుల్లో అన్ని కులాలకు సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నాం. మరి ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి పెద్దలు చింతస్వామి అన్న గారు, మిగతా నాయకులకు అందరికీ కూడా, అదేవిధంగా మన పెద్దలు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహన్న గారికి కూడా ఈ సందర్భంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ చాలా విషయాలు పెద్దలు మాట్లాడిండ్రు. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, మనకు అందరికి కూడా సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కొన్ని సంవత్సరాల పోరాటం తర్వాత ఒక ఫైనల్గా ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరికి అన్యాయం జరగద్దు అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి సమావేశాలు, చర్చలు అన్ని కూడా పెట్టుకుంటున్నాం. గతంలో కూడా పెద్దలు రాజనరసింహన్న గారి సమక్షంలో ఇక్కడనే మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇంకా చాలా రకాల చర్చలు, విధంగా రకరకాల రిప్రజెంటేషన్ల రూపంలో ఒక మొత్తం మీద అన్ని దళిత వర్గాల్లో ఒక చర్చనైతే మనం తీసుకొచ్చినాం, ఎవరు ఏంది అనేటువంటిది. ఇక్కడ ఒక చిన్న బాధాకర విషయం ఏంటంటే 59 కులాలు అన్ని కూడా కులాలుగా మనం పరిగణించాలి తప్పితే ఉపకులాలు, చిన్న కులాలు, సహకులాలు ఇట్లాంటి పదాలు మనం వాడకపోవడమే మన సామాజిక న్యాయానికి ఒక దిక్సూచిగా ఉంటుందనే విషయాన్ని మనం గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎలా ఎవరైతే అంటరానితనాన్ని, వివక్షతను అనుభవిస్తున్నారో వాళ్ళని దళితులుగా గుర్తించారు. కొంతమంది జనాభా ఎక్కువ ఉన్నారు, కొంతమంది తక్కువ ఉన్నారు. అన్ని కులాలు కూడా వివిధ సంస్కృతులను, సాంప్రదాయాలను కలిగి ఉన్నారు. ఒకరు ఒక రకమైనటువంటి వృత్తిలో ఉంటే ఇంకొకరు ఇంకో రకమైన వృత్తిలో ఉన్నారు. చాలా కులాలు, 59 కులాలు మన జాబితాలో చెప్పుకుంటున్నాం. మన చిందోలు కానీ, డక్కలోళ్ళు కావచ్చు, మాస్టర్లు కావచ్చు, మోచోళ్ళు, సంగరోళ్ళు, ఇంకా ఒలేదాసరోళ్ళు, చాలా అంటే మన అన్ని కులాల యొక్క ఒక్కొక్క కులం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అన్ని కూడా వివిధ వాళ్ళ వృత్తులను బట్టి ఏర్పడినటువంటి పరిస్థితిని మనం అందరూ కూడా గమనించాలి. ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ ఆనాడు 2000 నుంచి 2004 వరకు ఏదైతే ఇంప్లిమెంటేషన్ జరిగిందో ABCD categorisation, అందులో ఎవరైతే మరి బి కేటగిరీలో ఉన్నటువంటి కులాలు కావచ్చు, సి కేటగిరీలో ఉన్నటువంటి కులాలు అందరూ కూడా ఒక గ్రూప్గా ఉన్నారు. కానీ ఎవరు ఇంకో కులానికి ఉపకులంగా లేరనేటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాలి. ఇలా ఒక ఆత్మగౌరవంతో అందరూ కూడా, లేకపోతే ఈ కులాలన్నీ కూడా ఇండివిజువల్ కులాలు రేపు ఉనికిలోకి రావాలంటే అన్ని కులాలను మనం గౌరవించి సమాన ప్రాధాన్యతనివ్వాలి. వాళ్ళు ఎట్లా వెనుకబడ్డారు, వాళ్ళు విద్యలో ఎంత వెనుకబడ్డారు, ఉద్యోగాల్లో వెనుకబడ్డారు, రాజకీయంగా ఆర్థికంగా ఎట్లా వెనుకబడ్డారో చూసి వాళ్ళని పైకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఇలా మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, కొంత ఫలాలను అందుకున్నటువంటి కులాలు కాబట్టి ఇలా ఈ మాలల ఏదైతే గర్జన పెట్టుకుంటున్నారో కొన్ని కులాలకు ఒత్తిడి చేసి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేసిండ్రు. వాళ్ళందరూ కూడా నాకు అన్ని కులాల నాయకులు ఇలా నేను లీడ్ చేస్తా ఉన్నాం కాబట్టి చాలా మంది కూడా ఇలా కులగణన ఏర్పాటు చేయడంలో ఈ ఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ప్రముఖ పాత్ర వహించినటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి. ఎస్సీ కులగణన జరగడంలో, అదేవిధంగా మన ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడంలో కూడా ఈ మన ఉపకులాలు అనబడేటువంటి ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ షెడ్యూల్డ్ కులాల యొక్క సంఘాల ప్రాతినిధ్యం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదేవిధంగా ఈ వర్గీకరణ కోసం జరుగుతున్నటువంటి పంజాబ్ కేసులో ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితిగా మేము కూడా అందులో ఇంప్లీడ్ అయినటువంటి విషయాన్ని కూడా మనం అందరం గమనించాలి. ప్రతి అంశాన్ని కూడా 15 సంవత్సరాలుగా గమనిస్తూ ఉద్యమాన్ని గ్రామ స్థాయిలో నిర్మాణం చేస్తూ ఈ జాతులన్నింటిని కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా అన్ని కులాలకు కూడా సమాన అవకాశాలు, సమాన ఆత్మగౌరవంలో కూడా సమాన స్థాయిని తీసుకొచ్చడానికి మేము ఇలా పనిచేస్తా ఉన్నాం. కాబట్టి అన్ని కులాలకు అన్ని అవకాశాలు ఇలా విద్యలో రావాలి, ఉద్యోగాల్లో రావాలి, అదేవిధంగా ఉపాధిలో రావాలి, రాజకీయంగా కూడా రావాలని చెప్పేసి మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. ఇలా సంఘాలుగా కొంత కొంతమంది ఉండొచ్చు, దాన్ని మేము తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. కానీ అల్టిమేట్ గా ఇవాళ 57 కులాలను కూడా ఒక వేదికకు, ఒక ఎజెండాకు తీసుకురావాలనేటువంటి ప్రధాన ధ్యేయంగా ఇవాళ మేము పోరాడుతా ఉన్నాం. ఇలా ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక 20-30 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి మేధావులు, ఉద్యమకారులు. కాబట్టి ఇకనైనా మనం ఆ పదాలను మార్చేసి ఇలా మోస్ట్ బ్యాక్వర్డ్ షెడ్యూల్డ్ కులాలుగా, లేకపోతే అన్ని కులాల 57 దళిత కులాలుగా మనం ప్రస్తావన చేస్తూ ఈ కులాలన్నిటికీ ఏ రకంగా వర్గీకరణ చేయాలనేటువంటి దాంట్లో ప్రధానంగా ముందున్నటువంటి కులాలు 57 కులాలు మాత్రమే. 57 కులాల కోసం మాత్రమే ఎస్సీ వర్గీకరణ. ఈ విషయాన్ని మనం అందరం గమనించాలి. ఈ 57 కులాలను ఎట్లా ముందుకు తీసుకురావాలి? మేము అందరం కూడా ఎవరికి వ్యతిరేకం కాదు. ఇలా మాలలు కానీ మాదిగలు కానీ అందరూ కూడా మేము అన్నదమ్ములుగా 59 కులాలు ఉండాలి. ఎవరు కూడా ఇట్లా ఈ మాలలు ఇలా అధిక శాతంలో తీసుకున్నారు. ఇలా వాళ్ళు కొన్నేళ్ళు వాళ్ళు పక్కకు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా మాదిగ సోదరులు మాలల ద్వారా నష్టపోయిన పరిస్థితిని మనం చూసినాం. కానీ దీని మీద గతంలో కేంద్ర ప్రభుత్వాలు కూడా ఉషా మెహ్రా కమిషన్ ఇవన్నీ కూడా రిపోర్ట్లు ఇచ్చిన దాంట్లో ఈ మాల మాదిగ ఈ రెండు కులాలు కూడా వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి కంటే కూడా ఎక్కువగా కొంత లబ్ధి పొందిండ్రు. అందులో మాదిగలు తక్కువ లబ్ధి పొందిండ్రు, మాలలు ఎక్కువ లబ్ధి పొందిండ్రు, మిగతా కులాల జాడ లేదనేటువంటి విషయాన్ని ఇలా ఉషా మెహ్రా కమిషన్ చెప్పిన విషయాన్ని కూడా మనం గుర్తించుకొని ఇలా వీళ్ళందరి సహకారంతో మనం ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. ఎవరం కూడా ఇలా ఆత్మన్యూనతతో ఫీల్ కావాల్సిన పని లేదు. ఇలా అందరం కూడా ఆత్మ గౌరవంతో అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే కాడ ఏ కులమైనా కానీ అందరం కూడా సగర్వంగా చెప్పుకొని ఇలా చింతశామన్న చెప్పిండు, మన హక్కుగా గుంజుకోవాలి తప్పితే మేము ఎవ్వల కింద మనము చిన్నగా కానీ ఇంకా ఏదో మనకు మనం తక్కువ చేసుకునే విధంగా ఎక్కడా మాట్లాడద్దు. అవసరమైతే అన్ని కులాలం ఇలా 57 కులాలు మిగతా మనతో కలిసి వచ్చేటువంటి మిగతా అన్ని కులాలు కలుపుకొని కూడా మన హక్కుల కోసం పోరాడాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇలా మాలలు కూడా ఇవాళ ఎందుకయ్యా వాళ్ళు ఇలా మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, వాళ్ళు ఏం తక్కువైందని ఇవాళ వాళ్ళకు? కాబట్టి అట్లాంటి ప్రయత్నాలు వాళ్ళు ఏదో వాళ్ళు ఏదైనా రికార్డు ఉంటుంది, ఆన్ రికార్డు. ఇప్పటి వరకు వాళ్ళు ఏం తీసుకున్నారు, ఏం లబ్ధి పొందిరు అనేది ఇప్పటికైనా వాళ్ళు వాస్తవాన్ని గమనించుకోవాలి. సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పింది ఇలా ఎవరు వెనుకబడి ఉన్నారో వాళ్ళని ముందుకు తీసుకురావాలని. కాబట్టి దాన్ని సుప్రీంకోర్టు కంటే అత్యున్నత స్థాయి ఎవరికి లేదు. దాన్ని ఇప్పటికైనా వాళ్ళు గమనించుకొని వర్గీకరణకు సహకరించాలి. వాళ్ళు కూడా చాలా మంది సహకరిస్తామని అంటున్నటువంటి వార్తలు నాకు కూడా వస్తా ఉన్నాయి. అందులో ఎవరు కూడా ఈ సి కేటగిరీలో ఉన్నటువంటి కులాలు ఎవరు కూడా వాళ్ళు ఎంబడ లేరు. అందరూ కూడా ఇలా మనతోటి తిరుగుతా ఉన్నారు. మనం వర్గీకరణకు అనుకూలంగానే అందరూ వస్తా ఉన్నారు. కాబట్టి ఇలా వాళ్ళని ఎవరిని కూడా వేరు చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. 57 కులాలందరినీ కూడా కలుపుకొని భవిష్యత్తులో మీరు అన్నట్టుగా రిట్ పిటిషన్ లేకున్నా కానీ వెంటనే వేయడమే ఉంటది, దాంట్లో వెనుకపోయే సమస్య లేదు. ఇక్కడ ఈ కులాలకు ఎక్కడ అన్యాయం జరిగినా సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ రిట్ పిటిషన్ వేసేటువంటి పరిస్థితి కూడా వస్తది. రేపు అన్ని అవకాశాల్లో రాబోయే రోజుల్లో ఈ 50 కులాలకు దక్కకపోతే ఊరుకునేటువంటి పరిస్థితి అయితే లేదనే విషయాన్ని మనందరూ గమనించాలి. మీరు అందరూ కూడా సహకరించి ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్.